రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రధాని మోడీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ సమావేశం కానుంది. భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ భేటీలో ఇరు దేశాల మధ్య నెలకొన్న పరిస్థితులతో పాటు ఇతర అంశాలపై కూడా చర్చించనున్నారు. ఇప్పటికే ప్రధాని మోడీ త్రివిధ దళాధిపతులు, ముఖ్య కార్యదర్శులతో వరుస సమావేశాలు నిర్వహించారు. రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రధాని మోడీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ సమావేశం కానుంది. భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ భేటీలో ఇరు దేశాల మధ్య నెలకొన్న పరిస్థితులతో పాటు ఇతర అంశాలపై కూడా చర్చించనున్నారు. ఇప్పటికే ప్రధాని మోడీ త్రివిధ దళాధిపతులు, ముఖ్య కార్యదర్శులతో వరుస సమావేశాలు నిర్వహించారు. ఇక ఇదే అంశంపైన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
అంటే ఆపరేషన్ సిందూర్ తర్వాత రేపు ప్రధాని మోడీ అధ్యక్షతన ఏదైతే కేంద్ర కేబ క్యాబినెట్ సమావేశం జరగనుంది. అయితే ఉదయం పదకొండు పదకొండు గంటలకి ఈ క్యాబినెట్ సమావేశం జరుగుతుందని చెప్పొచ్చు. ఈ క్యాబినెట్ సమావేశానికి సం అందరు మంత్రులు హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే కూడా ఏదైతే వారికి సమాచారాన్ని కూడా అందించిన పరిస్థితి. ప్రధానంగా ఆపరేషన్ సిందూర్ విజయవంతంగా ముగిసిన తర్వాత ఈ నిన్న మోడీ సాయంత్రం ఏదైతే మీడియాతో మాట్లాడారు. అయితే ప్రధానంగా పాకిస్తాన్కి సంబంధించిన దుశ్చర్యలను ఏ విధంగా భారత్ సైన్యం ఎండగట్టింది, అదేవిధంగా పాకిస్తాన్ ఏ విధంగా మనపై దాడులు చేయాలని చూస్తే మనం ఏ విధంగా అటాక్ చేశామంటూ మోడీ అంటే మొత్తం వివరించారు. అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పటికీ అంటే ఏదో పాకిస్తాన్ ఇప్పటికీ కాలబేరానికి వచ్చింది, కానీ మళ్ళీ వచ్చినట్టే వచ్చి మళ్ళీ ఏదైతే ఎల్ఓసి వెంట జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో కూడా ఇప్పటికే డ్రోన్లు వేస్తున్న పరిస్థితి. నిన్న త్రివిధ దళాలకు సంబంధించి కూడా ఇప్పటికే మోడీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. పాకిస్తాన్ ఎప్పుడు ఎప్పుడైనా సరే ఆ దాడికి ప్రయత్నిస్తే ప్రతి దాడి ఖచ్చితంగా సిద్ధంగా ఉండాలి, పాకిస్తాన్ సంగతి తేల్చాలంటూ కూడా ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు అయితే ప్రధాని మోడీ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఏదైతే పెహల్గామ్ దాడిలో అమాయక ప్రజల్ని టెర్రరిస్ట్ అమాయక ప్రజలు ఏ విధంగా బలిగొన్నారో ఖచ్చితంగా వారికి తగిన బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో కూడా ఆపరేషన్ సింధూర్ని కేంద్రం ఏదైతే సింధూర్తో పాకిస్తాన్కి సంబంధించిన టెర్రరిస్టు స్థావరాలపై కూడా దాడి చేసి తొమ్మిది టెర్రరిస్టు ఏదైతే స్థావరాలను దాడి చేయడంతో పాటు అక్కడ ఉన్న వంద మంది టెర్రరిస్టులను కూడా ముఖ్యమైన టెర్రరిస్టులని అంతమొందించిన పరిస్థితి భారత సైన్యం. ఈ నేపథ్యంలో కూడా అక్కడ పాకిస్తాన్ కూడా అదే తరహాలో డ్రోన్లతో కూడా ఇండియాపై దాడులు దాడులు చేసింది. కానీ భారత్ మాత్రం తిప్పికొప్పచ్చు. అదేవిధంగా అక్కడ పాకిస్తాన్కి సంబంధించిన వ్యవస్థని అతలాకుతలం చేసిన పరిస్థితి. త్రివిధ నేపథ్యంలో కూడా మనం ఎస్ ఫోర్ పాకిస్తాన్కి సంబంధించిన డ్రోన్లు అన్నని అన్నింటినీ ఎప్పటికప్పుడు కూడా ఏదైతే తిప్పికొట్టిన పరిస్థితి అయితే కనిపించింది. అయితే దాని తర్వాత ప్రధాని మోడీ స్పష్టంగా అంటే అమెరికా కలగజేసుకొని ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ ఏదైతే శాంతింపజేయాలి అంటే రెండు సమాన్యం రెండు దేశాలు సమన్వయం పాటించాలి, ఖచ్చితంగా ఏదైతే యుద్ధాన్ని ఆపాలంటూ కూడా ఇటు ఇండియాకు, అదేవిధంగా ప్రధానికి, అదేవిధంగా అటు పాకిస్తాన్కి సంబంధించిన పాకిస్తాన్ ప్రధానికి కూడా ఫోన్ చేసి కూడా మాట్లాడిన నేపథ్యంలో కూడా ఆపారంటూ కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా పాకిస్తాన్ దాడులు చేయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా ధీటుగా సమాధానం చెప్తాం, పాకిస్తాన్ సంగతి తేలుస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో కూడా ఈ యుద్ధంలో ఆకాష్ అంటే భారత్ ఏదో విజయవంతంగా కూడా పాకిస్తాన్ తిప్పికొట్టింది, దాడులు చేసింది, అక్కడ ఆర్థిక వ్యవస్థని కూడా చిన్నాభిన్నం చేసిన నేపథ్యంలో కూడా మొత్తం ఆ అన్ని వివరాలు కానీ స్పష్టంగా రేపు మోడీ అధ్యక్షతన ఉదయం పదకొండు గంటలకు కేబినెట్ భేటీ అనేది ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పొచ్చు. అదే అదేవిధంగా ఆ ఆపరేషన్ సింధు ఆ సింధూర్ ముగిసిన తర్వాత త్రివిధ దళాధిపతులు కూడా మీడియా సమావేశం పెట్టి ఏ విధంగా ఈ ఎదుర్కొన్నాం, పాకిస్తాన్కి సంబంధించిన దాడులు ఏ విధంగా తిప్పుకుంటున్నామని కూడా స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో కూడా ప్రధాని మోడీ మాట్లాడిన అనంతరం కూడా రేపు కేబినెట్ సమావేశం నిర్వహించడం అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. అదేవిధంగా రేపు సాయంత్రం అంటే మధ్యాహ్నం మూడు గంటలకి భేటీ అనంతరం మూడు గంటలకి మీడియాతో కూడా బ్రీఫింగ్ ఇచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా రేపైతే కేబినెట్ భేటీ అయితే ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పొచ్చు.